దెందులూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ గ్రామాల్లో విస్తృతంగా పర్యటిస్తూ సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఉధృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా దెందులూరు నియోజకవర్గంలోని పోతునూరు గ్రామంలో చింతమనేని ప్రభాకర్ పర్యటించారు. అశేష ప్రజాదరణ మధ్య చింతమనేని ఎన్నికల ప్రచారం కొనసాగింది. బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ప్రజా సంక్షేమం, భావితరాల భవిష్యత్ కోసం టీడీపీకి ఓట్లు వేసి చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలను కోరారు. వైసీపీ పాలనలో వైఫల్యాలను, మోసాలను వివరిస్తూ మే పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలంతా తమ ఓటును సైకిల్ గుర్తుపై వేయాలని, ఎంపీగా పుట్టా మహేష్ యాదవ్ను, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని చింతమనేని ప్రభాకర్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
నా స్వగ్రామం అయినటువంటి పోతునూరు నాకెన్నో మధుర జ్ఞాపకాలు ఈ ఊరితో. నా చిన్నతనంలో అనేక రోజులు ప్రతి సంక్రాంతికి కూడా మరి పోతునూరు గ్రామంలోనే నేను పండుగ జరుపుకోవటం, ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మందితో నాకు మంచి అనుబంధం. అటువంటి సభలోకి సగర్వంగా పంపించబోతున్నాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పిల్ల సైకోలు ఎన్ని రకాలుగా ఎన్ని కుట్రలు పన్నినా కూడా ఇవాళ మీరు చూపిస్తున్నటువంటి ఉత్సాహం, మీరు చూపిస్తున్నటువంటి ఈ ఎనర్జీ, రేపు మనం అందరం కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకుంటేనే మన ఆస్తులకి రక్షణ. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఇవాళ మహాశక్తి పేరుతో ప్రతి ఒక్క వర్గాన్ని కూడా ఆదుకునే విధంగా మనం మేనిఫెస్టోని ఏర్పాటు చేయడం జరిగింది.
అన్న అలాంటి ఇళ్ళు ఈ సందుల్లో కూడా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా నేను వచ్చినటువంటి మీరు గెలిపించబోతున్నారు, నేను శాసనసభ్యుని కాబోతున్నా, మరలా మీ దగ్గరకు వచ్చి అన్ని అన్ని సమస్యలు కనుక్కొని దాని తాలూకా ఉన్నటువంటి బకాయిలన్నీ కట్టిన తర్వాతే, మీ రుణం తీర్చుకున్న తర్వాతే వేరే ఇంటి వాళ్ళ జోలికి వెళ్తాం. మీరు మీ బిడ్డగా, మీ మనిషిగా, మీ ప్రతినిధిగా మీరు గర్వపడేలాగా చేసి చూపిస్తా. ఎంపీ గారు ఫోన్ మాట్లాడుతున్నా, ఫోన్ మాట్లాడుతున్నారు ఎంపీ గారు. తమ్ముడు, లక్ష్మీపురం రోడ్డు సగం ఈ పక్క డ్రైన్తో, సగం ఆ పక్క డ్రైన్తో కుళ్ళిపోతుంటే, రోడ్డు మురిగిపోతుంటే మీ బాధ చూసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టి ఇను.